Hi hello, Sunday special. ఇవాళ నేను గోంగూర చికెన్ చేశాను. టేస్టీగా చాలా బాగా వచ్చింది. మీరేం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ముందుగా కడాయి పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి అంతా కలుపుకొని మూత పెట్టేసుకుంటే అవి మగ్గిపోతాయి. సాల్ట్ మగ్గటం కోసం ముందుగా వేస్తున్నాము, కొంచెమే వేయాలి, మళ్ళీ కర్రీలో వేయాలి. టమాటా వేసేసుకొని ఒక టమాటాని వేసుకున్నాను. తర్వాత మనం నూరి పెట్టుకున్న మసాలా వేసేసుకొని ఒకసారి అంతా కలుపుకొని పసుపు, తగినంత కారం వేసేసుకున్నాను. ఒకసారి అంతా కలుపుకొని మనం క్లీన్ చేసుకున్న గోంగూర వేసేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టేసుకుందాం, మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత క్లీన్ చేసుకున్న మనం చికెన్ వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఉడుకుతూ ఉంటుంది. ఒకసారి సాల్ట్, కారం అన్నీ చూసుకొని ఇలా ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే కర్రీ అయిపోయినట్టే. స్పైసీగా చాలా బాగా వచ్చింది. Thank you for watching.